బ్రేక్ఫాస్ట్ పిలిచాడు, నేను బ్రేక్ఫాస్ట్కి వచ్చాను, బ్రేక్ఫాస్ట్ చేసి పోతాను. మరి వేరే వాళ్ళు ఎవరన్నా వచ్చి మేము వస్తామంటున్నారు, వచ్చినప్పుడు ఎట్లా చెప్పాలో చెప్తాం.
అన్న కొంచెం వెనక హైట్ లేపో ఇప్పుడు
బీఆర్ఎస్ పార్టీ సపోర్టు, నాయకుల సపోర్ట్ లేకుండానే కౌశిక్ ఇదంతా చేశారనుకుంటున్నారా మీరు?
అన్న, కెమెరా కొంచెం హైట్ లేపుకో. ప్లీజ్ కొంచెం లెవెల్ డౌన్ చేయండి అన్న ప్లీజ్.
నేను చెప్తున్నా కదా, వాళ్ళు ఏం చేస్తున్నా అంటే ఒక మనీ ఇది పెట్టి ఆయన రెచ్చగొడుతుంటే రెచ్చిపోతున్నాడు.
రావట్లేదు. ఇంకా డౌన్ అయింది లేకపోతే అది లోగోలు డౌన్ చేస్తలేరు అన్న వాళ్ళు.
మాకు తెలుసు కౌశిక్ రెడ్డి కెపాసిటీ ఎంత ఉందో, ఎవరికి ఎంత కెపాసిటీ ఉందో మాకు తెలుసు. మేము అన్ని చేసే ఈడి దాకా వచ్చినాం. మాకు కొత్తగా మళ్ళీ నేర్పియొద్దు, మాకు
arikepudi gandhi రోడ్ల మీద తిరుగుదాం.
ఎమ్మెల్యే గారు, మీరు
మర్చిపోయినాయి
ఈరోజు
సహచర ఎమ్మెల్యేగా ఉన్నారు.
మళ్ళీ మాకు అలవాటు నేర్పియొద్దు అని దయచేసి కోరుకుంటున్నాం.
ఎమ్మెల్యే గారు సహచర ఎమ్మెల్యేగా ఉన్నారు. కౌశిక్ రెడ్డి అప్పట్లో మీ సహచర ఎమ్మెల్యేగా ఉన్నారు.
చెప్పమ్మా, చెప్పేమో చెప్తాం.
BRS పార్టీ
వాళ్ళ పార్టీ ఆఫీస్లో చేస్తారా, సమావేశం ఈడ చేస్తారా?
మేడ్చల్ జిల్లా వరకు ఇక్కడ.
అవగాహన ఉండి మాట్లాడుతారా, అవగాహన లేకుండా మా జిల్లా పార్టీ ఆఫీస్లో అవి చేయండి, లేకుంటే హెడ్ ఆఫీస్లో చేయండి.
మేడ్చల్ జిల్లా వరకు,
విస్తృత సమావేశం అంటే మొత్తం అందరు రావాలి కదా. అందరు రావడానికి గాంధీ ఇల్లు దొరికినది.
మేడ్చల్ వరకు ఇక్కడ.
ఇన్ని రోజుల నుంచి ఎందుకు చేయలే? హరీష్ రావు ఇల్లు లేదా? మరి ఇంకో ఇల్లు లేదా చెప్పండి.
ఇప్పుడు మీరు సహచర ఎమ్మెల్యేగా గతంలో కూడా కౌశిక్ రెడ్డి గవర్నర్ మహిళ పైన ఆరోపణ చేశారు, అట్లనే ఇప్పుడు కూడా చేశారు.
ఇవన్నీ
ఆయన వ్యాఖ్యలను ఎట్లా చూస్తారు? ఎందుకు ఆ రకంగా వైఖరి ఉందండి?
ఇప్పుడు అప్పుడు కూడా గవర్నరు గారి గురించి ఏం మాట్లాడినా మీకు తెలుసు.
నువ్వు చేయడం లేపితే వస్తలేదు అవి, వస్తలేరు అవి లేపితే.
ఆయన ఇచ్చిదాన్ని మర్చి పెట్టుకొని అది మాట్లాడారు. ఆడవాళ్ళంటే గౌరవం లేదు, ఆడవాళ్ళంటే గాజులు వేసుకునే వాళ్ళే అని అనుకుంటున్నాడు. వాడు ఆడవాళ్ళ శక్తి తెలియదు ఇంకా ఆయనకు. ఆడవాళ్ళ శక్తి చూపిస్తే మళ్ళీ కౌశిక్ రెడ్డి తిరగ కూడా తిరగాడు. మా దగ్గర ఎట్లా ఉంటే ఆడవాళ్ళు ఉన్నారంటే ఒక్కసారి వదిలితే చాలు, ఇక ఏముండవు పై మీద.